హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను దోసకాయతో అచ్చం రోటి పచ్చడి టేస్ట్తోని మిక్సీలో చాలా టేస్టీగా అదే రుచితో dosakaya pachadi చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా గనక dosakaya pachadi వేసుకుని తినండి, పక్కన కూర కూడా ఏమీ అవసరం లేదండి, అంత రుచిగా ఉంటుంది. ఇంట్లో మనకి రోలు లేకపోయినా కూడా మిక్సీలో చేసుకున్నా కూడా మనకి టేస్ట్ చాలా చాలా బాగా వస్తుందండి. ఒకసారి ఈ దోసకాయ పచ్చడిని నా స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అయితే ఇక్కడ నేను రెండు మీడియం సైజులో ఉన్న దోసకాయల్ని తీసుకున్నానండి. పెద్దవైతే గనక ఒక్క దోసకాయ తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ దోసకాయని పైనంతా ఇలా తొక్క మొత్తం తీసేసుకుని రెండు కాయల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మధ్యలోకి కట్ చేసుకుని ఒకసారి గింజలు పులుపుగా ఉన్నాయా చేదుగా ఉన్నాయా ఒక్కసారి చెక్ చేసుకోండి. పుల్లగా ఉంటే గనక మనం ఈ పచ్చళ్ళలోకి యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ స్పూన్తో ఇలా మధ్యలో గింజలు మొత్తం తీసేసి బౌల్లోకి పెట్టుకోవాలి. చేదుగా ఉంటే గింజలు మాత్రం తీసేయండి. పుల్లగా ఉంటే గనక గింజల్ని ఖచ్చితంగా పచ్చళ్ళలో వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దోసకాయ పచ్చళ్ళలోకి ఇలా గింజలతో గనక పచ్చడి చేసుకుంటే ఇలా గింజలు మొత్తం తీసేసి కాయల్ని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ముక్కలుగా కట్ చేసుకోకుండా నేను చూపించిన విధంగా ఇలా తురుముకుంటున్నానండి. తురుముకుని వేసుకోండి పచ్చడి. తురుముకుని తీసుకుంటే మనం మిక్సీలో కూడా ఎక్కువగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి. చక్కగా మనకి ఆ తురుముకున్న దోసకాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ పచ్చళ్ళలో పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసమని ఇక్కడ నేను తురుముకుంటున్నానండి. మీరు కావాలంటే ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా పెద్ద సైజులో తురుముకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రెండు దోసకాయల్ని కూడా ఇలాగే తురుముకుని పక్కన పెట్టుకున్నాను. ఈ దోసకాయల్లోకి తీసుకున్న గింజలు కూడా తీసుకున్నానండి. ఇవి కూడా పచ్చడి కోసం యూస్ చేసుకోవాలి, పడేయకుండా. తర్వాత పచ్చడి కోసం ఇక్కడ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పల్లీల్ని ముందుగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పల్లీలు కూడా మరీ ఎక్కువగా వేయద్దండి, పచ్చడి తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. పల్లీలు మనకి ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో ఇక్కడ నేను కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకుంటున్నానండి. దానికోసం కొద్దిగా ఆయిల్ మాత్రమే వేసుకుని ఇక్కడ నేను పది దాకా ఎండుమిర్చిని తీసుకున్నాను. అలాగే ఒక చిన్న ముక్క చింతపండుని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రెండు దోసకాయలు కూడా బాగా పుల్లగా ఉన్నాయండి, అందుకని చిన్న ముక్క మాత్రమే తీసుకున్నాను చింతపండు. పులుపుకి తగినట్టుగా ఎండుమిర్చిని కూడా నేను ఇక్కడ పది నుంచి పదిహేను దాకా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లో ఇలాగే కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల మనకి అన్ని కాయలు కూడా ఈవెన్గా వేగుతాయండి, ఎక్కడ మాడిపోకుండా కూడా సమానంగా వేగుతాయి. ఇక్కడ ఎండుమిర్చి కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా చల్లార పెట్టుకుని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల దాకా ఉప్పుని వేసుకున్నాను. మనం ముందుగా తీసుకున్న పల్లీలు ఎండుమిర్చిని ముందుగా బాగా మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా పొడిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న గింజల్ని వేసుకోవాలి. దోసకాయ గింజలు వేసుకుని తర్వాత తురిమి పెట్టుకున్న దోసకాయను కూడా వేసేసుకోవాలండి. ఇలా తురుముకుని వేసుకున్న తర్వాత మనం ఎక్కువగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక్కసారి అలా తిప్పేసి ఆఫ్ చేసేస్తే సరిపోతుంది.
బాగా మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. అడుగు నుంచి ఒక్కసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టేసి ఒక్కసారి అలా ఆన్ చేసి ఆఫ్ చేసేసేయాలండి. ఎక్కువసేపు గ్రైండ్ చేయొద్దు. చూసారు కదా, పచ్చడి మనకి అక్కడక్కడ మనం తురుముకున్న దోసకాయ ముక్కలు కూడా కనిపిస్తూ మనకి మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే పోపు గింజలు ఒక టీ స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే శనగపప్పు, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర జీలకర్ర లేదండి, మీరు జీలకర్ర కూడా కొద్దిగా వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటూ పోపు మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. పోపు ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా ఇంగువను కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చళ్ళలో నేను ఇంగువ కంపల్సరీ వేస్తానండి, మీకు నచ్చపోతే అవసరం లేదు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న dosakaya pachadi మొత్తాన్ని వేసేసుకోవాలి. ఆ వేడి మీదనే ఒక్క నిమిషం పాటు అలా మిక్స్ చేసేసుకుంటే మనకి ఇందులో తడ అనేది చేరకుండా మనకి పచ్చడి కూడా ఈవినింగ్ అయినా కూడా పాడవకుండా ఉంటుందండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి నేను చివర్లో ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చి ఉల్లిపాయలు గ్రైండ్ చేయకుండా ఇలా సపరేట్గా చూసారు కదా, నేను చూపించిన విధంగా ఒక్కొక్క ముక్కని ఇలా సపరేట్గా చేసుకుని ఈ పచ్చడిలోకి మిక్స్ చేసేసుకోవాలండి. మనం మిక్సీ జార్లో వేసి డైరెక్ట్గా ఉల్లిపాయ గ్రైండ్ చేస్తే మొత్తం అంతా గ్రైండ్ అయిపోతుంది. ఇలా సపరేట్గా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే కనుక మనకి ఆ పులుపుదనం అంతా ఉల్లిపాయ ముక్కలకి పట్టుకుని మనకి పచ్చడి కూడా ఊరి తినటానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే చేసుకోవాలండి. అప్పుడే మనకి ఉల్లిపాయలు పచ్చిగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇందులో నేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోలేదు. దోసకాయ పచ్చడిలో వెల్లుల్లి లేకుండా ఉంటేనే మనకి ఆ కమ్మదనం, దోసకాయలో ఉన్న పులుపు కానీ మనకి అటు ఫ్లేవర్స్ అన్నీ బాగా తెలుస్తాయండి. అందుకని నేను వెల్లుల్లి వేసుకోలేదు. అంతేనండి, మనకి dosakaya pachadi రెడీ అయిపోయినట్టే. ఇది మనం మార్నింగ్ కనుక చేసుకుంటే మనం ఆఫ్టర్నూన్ తినే టైంకి ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా పుల్ల పుల్లగా మనకి తినటానికి తగులుతూ చాలా బాగుంటుందండి. ఈ స్టైల్లో ఒక్కసారి దోసకాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. అచ్చం రోట్లో చేసినట్టుగానే మనకి కచ్చాపచ్చాగా అలా తినటానికి తగులుతూ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.